సిక్కులు తలపాగా ధరించాలన్నా భయపడుతున్నారన్న rahul Gandhi వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాలని సిక్కు సంఘాల డిమాండ్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గం పిఠాపురంలో పంట పొలాలు నీటి మునక, రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి. రాష్ట్రంలో అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి కొత్త మద్యం పాలసీ అవలంబిస్తామన్న సబ్ కమిటీ కమిటీ మీటింగ్లో మంత్రుల వెల్లడి. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కలిసిన పార్వతీపురం నియోజకవర్గ MLA బోనెల విజయచంద్ర. అభివృద్ధి కుంటుపడితే కఠిన చర్యలు, ఎంపీడీఓలపై జిల్లా కలెక్టర్ ఆగ్రహం. లక్ష్యాలను సాధించిన హౌసింగ్ సిబ్బంది జీతాలు నిలిపివేయాలి. వర్షాల వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని స్పష్టం చేసిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. గంజాయి రవాణా నియంత్రణకు నిరంతరం తనిఖీలు చేపట్టాలి. నియంత్రణ లక్ష్యంగా బొడ్డవర చెక్పోస్టును బలోపేతం చేస్తామన్న జిల్లా ఎస్పీ vakul Jindal. విజయవాడ వరద బాధితులకు జిల్లా నుంచి దాతల వితరణ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా.